పెందుర్తి నియోజకవర్గం పరవాడ మండలం ముత్యాలమ్మపాలెం, నాయుడుపాలెం, వాడ చీపురుపల్లి గ్రామం మరియు తిక్కవానిపాలెం గ్రామాలలో పరవాడ మండలం అధికారులతో కలిసి మన గ్రామం మన ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా నేరుగా ప్రజల వద్దకే వెళ్లి ప్రజల సంక్షేమం, గ్రామాల అభివృద్ధి ప్రభుత్వ ధ్యేయమని గ్రామాల్లో పర్యటించిన పెందుర్తి నియోజకవర్గం శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు గారు గౌరవ శాసనసభ సభ్యులు గ్రామాల్లో పర్యటించి వారి సమస్యలను తెలుసుకుని వాటి పరిష్కారానికి కృషి చేస్తున్నామన్నారు. ఇక ప్రజా వేదికలో వచ్చిన ప్రతి వినతిని పరిశీలించి ఆ సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని, ముఖ్యంగా పరవాడ మండలం ముత్యాలమ్మపాలెం, నాయుడుపాలెం వాడు, చీపురుపల్లి, చెక్కవారిపాలెం గ్రామాలలో ఫార్మా కంపెనీ మరియు ఎన్డీపీసీ కంపెనీలలో యువతకి ఉద్యోగాలు కల్పిస్తానని, ఉప్పుటేరులో కలుషితమైన రసాయనాలను క్లోరినైజేషన్ చేసేటట్లు ఫార్మా ఎన్టీపీసీ అధికారులతో మాట్లాడి సమస్య పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు.
శంకుస్థాపనలు, భూమి పూజలు ఇలాంటి వాటికి కూడా వస్తూ ఉంటాం. ఆకర్షించుకునే విధంగా పనిచేయాలనేదే మా సాధన. తప్పకుండా పనిచేస్తాం. మా సిబ్బంది అందరూ కూడా, మండల స్థాయి అధికారులు అందరూ కూడా, హౌసింగ్ వాళ్ళు అవ్వచ్చు, ఎంఆర్ఓ అవ్వచ్చు, ఎండిఓ అవ్వచ్చు, ఇతరత్ర ఎలక్ట్రికల్ అయితే రావచ్చు, ఆర్డబ్ల్యూఎస్ అవ్వచ్చు, వచ్చిన అధికారులు అందరూ కూడా మీరు ఈ సమస్య ఆ సమస్య అని కాకుండా అన్ని సమస్యలు కూడా మళ్ళీ వచ్చినప్పుడు కానీ ఇప్పుడు మర్చిపోతే మీ నాయకు ఉద్యోగాలు తీస్తున్నా. ఉద్యోగ ఉపాధి అవకాశాల నుంచి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని మీకు కమ్యూనిటీ స్టేజీలు కానీ ఎలక్ట్రికల్ సదుపాయాలు కానీ చేసే దృష్టిగా పనిచేస్తుంది, చేస్తామని మీకు మాటిస్తూ సెలవు తీసుకుంటాం. దీన్ని పర్యాటక ప్రాంతంగా చేయటానికి ఏమో కందుల దుర్గేష్ గారితో మాట్లాడాం. మీ అందరికీ కూడా మన బీచ్ని పర్యాటక ప్రాంతంగా చేస్తే విపరీతంగా ఇక్కడ వ్యాప వ్యాపార లావాదేవీలు కానీ, చిన్న చిన్న షాపులు కానీ, మీ తాలూకా భూమి వాల్యూస్ పెరగటం కానీ, మీ రోడ్లు పెద్ద అవటం కానీ ఇవన్నీ కూడా జరుగుతాయని చెప్పి ఒకటి మీకు జట్టి, రెండు ఏదైతే మీకు ఆ మొగ్గ ఉప్పుటేరు లోతు మీకు జీవనోపాధి పెంచమన్నారో దాన్ని కూడా చేసే ఆలోచన రెండు చేయబోతా ఉన్నా. త్వరలో ఆ కార్యక్రమం కూడా తీసుకుంటామని చెప్పి మీకు మాటిస్తా ఉన్నా. కోసం ఫార్మా కంపెనీలో ఇందాకడే చెప్పాను, తుఫాన్ రక్షిత భవనం ప్రహరీ గోడ మంజూరు కొరకు అన్నారు. అర్జెంటుగా దాన్ని పెడతాం.
తప్పకుండా ఎన్టీపీసీ నిధులు ఉన్నాయి, ప్రభుత్వ నిధులు ఉన్నాయి, చేసి దీన్ని రెడీ చేయండి, నేను కూడా మాట్లాడతాను. మన ప్రభుత్వం మన బస్సు. నేను ఇక్కడి నుంచి అధికారులకు ఫోన్ చేస్తే రేపే వేస్తారు, వేయిస్తాను. ఆ బస్సు కూడా వాళ్ళ నామ్స్ ప్రకారం అంతమంది ఎక్కకపోతే మళ్ళీ ఇరవై ఒక్క రోజులు తీసి లాస్ వస్తే తీసేస్తారు, నవ్వుల పాలు అవుతాం. మీరు ఆలోచించుకుని నేను ముందు వేయిస్తాను నాలుగు రోజుల్లో. దానికి వైజాగ్ నుంచి ఆనందపురం వెళ్ళారంట నలుగురు ఆడోళ్ళు. అంత దూరం నేను ఏమన్నా ఐడియా ఉందా? ఎన్నాళ్ళలో రావచ్చు? టూ త్రీ డేస్లో వస్తుందని. మన బీచ్కి వెళ్ళే దారిలో తుఫాన్ రక్షణ సైక్లోన్ షెల్టర్ నిర్మించి ఉన్నారు. పహరే అదే మీకు ఈ ఊర్లో మేము అధికారంలోకి రాగానే కోటిన్నర రూపాయలు రోడ్లు ఇచ్చాం, పద్నాలుగు రోడ్లు ఇచ్చాం, పది రోడ్లు కంప్లీట్ అయ్యాయని ఇందా ముత్యాలు గారు చెప్పారు. మీరు గమనించండి, గత ఐదు సంవత్సరాల్లో కూడా కేంద్ర ప్రభుత్వం రోడ్లు ఇచ్చింది, కానీ అప్పుడున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ రోడ్లు తెచ్చుకోవటంలో కానీ వేయటంలో కానీ చాలా ఉదాసీనత చూపించింది. అంటే ప్రజల కష్టాల్లో భాగస్వామి కాలేకపోయింది. ఏదో రెండు స్కీములు ఇచ్చాం, నెల నెల మీటింగ్లు పెట్టి ఫోటోలు తీయించుకున్నాం అన్న చందాన పోయారు. కానీ మౌలిక వసతులు వాళ్ళు ఏమీ చేయలేక అధికారంలోకి రాగానే మొదటి నెలలోనే దగ్గర దగ్గర నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల రోడ్లకి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆ మంత్రిగా, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులతో చేశారంటే ఏ విధంగా మేము ముందుకెళ్ళామో ఫస్ట్ రోజు నుంచి మీరు గమనించమని చెప్పి కోరుతా ఉన్నాం. దానిలో భాగంగా అనేక కార్యక్రమాలు, ముఖ్యంగా మత్స్యకార గ్రామాలు, మీరు సముద్రాన్ని నమ్ముకున్న గంగపుత్రులు, చాలా రిస్క్తో కూడుకున్న జీవితం, చాలా శ్రమతో కూడుకున్న జీవితం, చాలా జాగ్రత్తగా మేము ఈ మత్స్యకార గ్రామాలను కాపాడుకుంటా ఉన్నాం. ఏదన్నా విపత్తు వస్తే ఎక్కడా ప్రాణ నష్టం జరగకూడదు, ఆస్తి నష్టం జరగకూడదని మేము కానీ మా అధికారులు కానీ మీ గ్రామాలకు వచ్చి మిమ్మల్ని చూసుకున్న విధానం, కాపాడుకున్న విధానం కూడా మీరు గమనించారు. సరే, ఏదో తుఫాను వచ్చింది అయ్యింది వదిలేశారు అన్నట్టు కాకుండా బాగా దెబ్బతిన్న ఇల్లు లిస్ట్ చేయమన్నాం, వాళ్ళకు కూడా ఆర్థిక సాయం అందబోతా ఉంది. దాంతోపాటు ఇగో ఈ మోటార్స్ కానీ ఇతరత్ర మీకు కావాల్సిన పనిముట్ల విషయాల్లో కానీ రాజీ పడకుండా ఈ ప్రభుత్వం మత్స్యకార గ్రామాలను ఆదుకుంటుందని చెప్పి మరొకసారి నేను తెలియజేస్తా ఉన్నా. దీనిలో భాగంగా
స్వాగతం, సుస్వాగతం.
మన స్వాగతం, సుస్వాగతం. మా యొక్క ఈ యొక్క గ్రామానికి చేసిన పెందుర్తి శాసనసభ్యులు గౌరవనీయులు మరియు అలాగే ఈ యొక్క రమేష్ బాబు గారికి స్వాగతం, సుస్వాగతం. మన శాసనసభ్యులకి అందరికీ కోరుకుంటున్నాం.
కొద్దిగా రమ్మని ముందు తీయమని పెందుర్తి నియోజకవర్గం నాయుడు గారు రావాల్సింది కోరుచున్నాం. అధికారులు ఎవరైనా కింద ఉంటే మీదకి వచ్చేసేయండి అమ్మా. వార్డ్ మెంబర్స్, పార్టీ.
మహిళలకి అందరికీ నా అభినందనలు, ధన్యవాదాలు. ప్రాంతాలు మా యొక్క పంచాయతీ అని కాదు, గ్రౌండ్ అన్నది పొల్యూట్ అయిపోయి ఉంది, త్రాగే వాటర్లో కూడా ఉంది, తర్వాత పైనుంచి కూడా.
మళ్ళీ
చదువుకున్న పిల్లలు కూలి పనే చేసుకుంటే ఇంకా మరి పై పొజిషన్కి వెళ్ళే ఆలోచన లేదండి. వాళ్ళకి ఏంటంటే నిరుత్సాహం పుట్టుకొస్తుంది. తల్లిదండ్రులు కూలి పని చేసుకున్నా పిల్లలు కూడా అలాగే ఉంటే డబ్బులు పెట్టి చదివిస్తున్నామండి, కానీ వాళ్ళకి.
ఉన్న పంచాయతీలకు ప్రయారిటీ ఉంటుంది. ఏదైనా మనం పోరాడితే వచ్చే కార్యక్రమాలు బోల్డు ఉంటాయి, మనం పోరాటం చేయాల్సిందే. రెండో విషయం, ఇది పంచాయతీ అయింది, పంచాయతీలో రెండో మూడో చేయాలన్నారు. మీరు మాట్లాడుకుంటూ కూర్చుంటే పుణ్యకాలం అయిపోద్ది. నాకు ఇవ్వాలి, ఏ ఏ ఊర్లు కలిపితే ఒక పంచాయతీ మీరు విల్లింగ్ ఉన్నారో నాకు రెండు రోజుల్లో ఇస్తేనే ఈ ప్రక్రియనే చేయాలి. ఎంత టైం కావాలి మనకి? ఈ ఆలోచన నోటి మాటలతో ఏది చెప్పొద్దండి. మీరిచ్చిన వినతి పత్రంలో మీ నెంబర్ రాసివ్వండి. మీరిచ్చిన ప్రతి సమస్య పరిష్కరించే బాధ్యత నూటికి నూరు శాతం చేసే బాధ్యత నేను మాటిస్తున్నాను. కాలక్షేపానికి టైంపాస్ కోసం ఈ మీటింగ్ పెట్టలేదు. ఇంతమంది అధికారులు పని మాని ఇక్కడ కూర్చున్నారంటే, నేను వచ్చానంటే, ఇంతమంది ప్రజాప్రతినిధులు వచ్చారంటే ఇది నిజంగా చిత్తశుద్ధితో నూటికి నూరు శాతం చెయ్యాలి అన్న సంకల్పంతో తీసుకున్న కార్యక్రమం. కమిషనర్లకు వెళ్తాయి, డిపార్ట్మెంట్ హెడ్స్కి వెళ్తాయి, జిల్లా కలెక్టర్కి వెళ్తాయి, మండల అధికారులకు వెళ్తాయి. ఎవరి స్థాయి